అందరూ బాగుండాలి, అందరిలో నా ఫ్యామిలీ నేను ఉండాలి. సాయిబాబా ప్రతిమ మీరు ఎప్పుడైనా ఇలా చూసారా? చూస్తే కామెంట్ చేయండి. ప్రతిమ చాలా బాగుంది కదండి. సాయిబాబా టెంపుల్లో దర్శనం చాలా బాగా జరిగిందండి. మొత్తానికైతే దర్శనం మంచిగా కంప్లీట్ చేసుకున్నాను. ఎక్కైతే కాసేపు ప్రశాంతంగా టెంపుల్లో కూర్చొని బాబాని తలుచుకుంటూ ధ్యానం చేసుకుంటూ కూర్చున్నాను. దర్శనం అంతా అయిపోయినాక పక్కకి ఇంకో చిన్న సాయిబాబా ప్రతిమలున్న రూమ్ ఉంటుంది అన్నట్టు, అక్కడ కూడా దర్శనం చేసుకుందామని వెళ్ళేసాను. అక్కడ ఇక్కడేనండి, నేను చెప్పింది ఈ రూమే. ఇక్కడైతే ఇలా జరుగుతుందని నేను అసలు ఊహించలేదు.
అవునమ్మా, తెలుసు.
ఏంటంటే ఇప్పుడు సాయిబాబా టెంపుల్కి వచ్చినప్పుడు అందరూ దర్శనం అయినాక లేకపోతే కాకముందుకు బాబా దగ్గర టెంకాయలు కొడతారు కదండి.
ఆమె ఏమనేటట్టు లేదు ముసలామె.
అలా అందరూ కొట్టిన టెంకాయల్ని ఒక ముసలమ్మ తీసుకెళ్తుంది అన్నట్టు. ఇప్పుడు నా ముందు వీడియోలో కట్టబట్టుకొని ఒక అమ్మ వెళ్తుంది కదా, ఆ అమ్మ ఆ ముసలమ్మ టెంకాయలు కొబ్బరికాయలు తీసుకెళ్తుందని చెప్పి అమ్మ వెళ్ళమంటే వెళ్ళట్లేదు అనేసి ఆ కట్ట పట్టుకొని కొడతా అని బెదిరిస్తూ వెళ్తుంది. ఆ ముసలమ్మ అంటుంది, నేను ఇక్కడ ఈ అడుక్కోవడానికి వచ్చిన డబ్బులు ఇవ్వట్లేదని టెంకాయలు తీసుకుంటున్నా అని ఆ ముసలమ్మ అంటుంది. ఈ అమ్మేమో, ఈ కట్ట పట్టుకొని వెళ్ళిన అమ్మేమో, ఈ Temple అంతా శుభ్రం చేస్తాం, Temple అంతా క్లీనింగ్ మేమే చేస్తాం, మాకు ఇక్కడ టెంపుల్లో చాలా పని ఉంటుంది, ఈ పని అంతా చూస్తాం, కాబట్టి టెంపుల్లో కొట్టిన కొబ్బరికాయలు కూడా మేమే తీసుకుంటామని ఈ కట్ట పట్టుకొని వెళ్తున్న అమ్మ అంటుంది. ఈ కట్ట పట్టుకొని వెళ్తున్న అమ్మ, చెప్పండి మేడం, మేము ఈరోజు ఈ Temple మేమే శుభ్రం చేస్తాం, మేమే తుడుస్తాం, అన్ని పనులు చూసుకున్నప్పుడు భక్తులు కొట్టిన టెంకాయలు కూడా తీసుకోవాలి కదా, మీరే చెప్పండి అని కట్టబెట్టుకుని వెళ్తున్న అమ్మ అంటుంది. ఆ ముసలమ్మ తీసుకెళ్తున్న ముసలమ్మను కూడా ఏమనలేమండి. ఆమె చాలా పెద్ద ఆవిడ. ఆమె ఏంటంటే టెంపుల్లో వచ్చి అందరి దగ్గర ఏదో ఒక 2 రూపాయలు 3 రూపాయలు ఇట్లా అడుక్కుంటుంది అన్నట్టు. సో అట్లా అడుక్కున్న టైంలో ఈ టెంపుల్లో కొట్టిన కొబ్బరికాయలన్నీ కూడా తీసుకుంటుంది. అంటే ఎప్పటికీ తీసుకోవట్లేదు, ఒక 3-4 టైమ్స్ తీసుకుంది అట్లా. ఈ కట్ట పట్టుకుని వెళ్ళినమ్మ చెప్పింది అన్నట్టు, అమ్మ ఇక్కడ టెంకాయలు మేమే తీసుకుంటాం, నువ్వు తీసుకోకు అంటే, మార్నింగ్ నుండి ఈవినింగ్ మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ వరకు వస్తారు, మళ్ళీ ఈవినింగ్ కూడా వస్తారు భక్తులు, కొబ్బరికాయలు కొట్టేస్తారు కదా, అవన్నీ మీరే తీసుకుంటున్నారు కదా, జస్ట్ ఇంకోసేపు ఉంటున్నా, అడుక్కోవడానికి వచ్చిన డబ్బులు ఎవరు ఇవ్వట్లేదు అనేసి నేను తీసుకుంటున్నా, ఈ రెండు మూడు సార్లు అనేది తీసుకున్నా కదా, మిగతా టైంలో మీరే తీసుకుంటారు కదా అని ఈ పెద్ద ఆవిడ అంటుంది ముసలమ్మ. ఇద్దరిని మనం ఈ కట్టబెట్టుకుని వెళ్ళినమ్మా చెప్పండి అమ్మా, నేనే కదా శుభ్రం చేస్తా, నేనే తీసుకోవాలి కదా అని ఈమె వర్షన్లో అడుగుతుంది. ఆ ముసలామేమో నేను డబ్బులు తీసుకోవడానికి కట్టుకోవడానికి వచ్చిన టెంపుల్లో అట్లనే ఒక్కసారి రెండుసార్లు తీసుకున్నా, మిగతా టైంలో వాళ్ళే తీసుకుంటారు కదా అని ఆ ముసలావిడ పెద్ద ఆవిడ అంటుంది. ఎవరి వర్షన్లో ఆలోచించినా ఇద్దరిది రైటే, వాళ్ళిద్దరినీ ఏమనలేము, వాళ్ళ పాయింట్ ఆఫ్లో అది వాళ్ళు చెప్పేది నిజమే. కాకపోతే మనం ఇద్దరికి ఎలా అని మనం చెప్పలేక, నేనేం ఆన్సర్ చెప్పలేకపోయానండి. అలా అయితే జరుగుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ కట్టబెట్టుకుని వెళ్తున్నమ్మా మామూలుగా మంచితనంతో చెప్పింది ఫస్ట్, వెళ్ళమ్మా నేను టెంకాయలు నేనే తీసుకుంటా, నువ్వు తీసుకోకు వెళ్ళమ్మా అని చెప్తే ఆ పెద్ద ఆవిడ అస్సలకే వినట్లేదు. ఇక వినట్లేదు అనేసి చాలాసేపు చెప్పి చెప్పి విసుకొచ్చినా ఇంకా ఈ అమ్మ సాయిబాబా చిన్న ప్రతిమలు ఉన్న రూమ్లో కట్టుంటే ఆ కట్ట తీసుకొని నువ్వు వెళ్ళకపోతే నేను కట్టతోని కొట్టుతా లేక అని బెదిరించుకుంటూ వెళ్తుంది. నాకైతే నిజంగా కొడుతుందేమో అనుకున్నా, కాకపోతే చాలాసేపు కట్టబట్టుకొని ఆమె పెద్ద ఆవిడ దగ్గరికి వెళ్ళి బెదిరించింది. అట్లా కొద్దిసేపు బెదిరిస్తే ఆ పెద్దమ్మ పెద్ద ఆవిడ ఇక వెళ్ళిపోయి బయట కూర్చుంది. నేనైతే ఇంకా సాయిబాబా టెంపుల్లో దర్శనం మొత్తం అయిపోయాక బయటకు వచ్చిన. కాకపోతే ఈ టెంపుల్లో ఇలాంటి ఇష్యూ జరుగుతుందని నేను అసలు ఊహించలేదు, అనుకోకుండా జరిగింది. నేనైతే ఇక Kalabhairava స్వామి దర్శనానికి వచ్చినానండి. ఇక్కడ సాయిబాబా టెంపుల్ పక్కనే శివాలయం ఉంటుంది. ఆ శివాలయంలో దర్శనం చేసుకున్నాక నాగేంద్ర స్వామి దర్శనం కూడా చేసుకున్నాను. నాగేంద్ర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే Kalabhairava స్వామి కూడా ఉంటారు. Kalabhairava స్వామి దర్శనం కూడా చేసుకోవడానికి Kalabhairava స్వామి దగ్గరికి అయితే వచ్చినానండి. దర్శనం చాలా బాగా జరిగింది. ఈ ప్రాంతంలో ఇక్కడే పెద్ద Kalabhairava స్వామి ప్రతిమ ఉందండి. ఇంత పెద్ద ప్రతిమ మేము ఉండే దగ్గర, మేము ఉండే ఏరియాలో ఇది పెద్ద ప్రతిమ అండి. కానీ Kalabhairava స్వామి ప్రతిమ చూస్తుంటే చాలా ప్రశాంతంగా మనసు స్థిమితంగా అనిపించింది. మీ అందరిలో ఎవరి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా Kalabhairava స్వామి ఇష్టదైవం అయితే కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్, నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. చూసారు కూడా కదా ఈ వీడియో మొత్తం ఎలా ఉంది, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. నా ఛానల్ పేరు Vani Adapa. చూసారు కదండి, ఎలా అనిపించింది వీడియో కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే దర్శనం మొత్తం అయిపోయినాక ఇక ఇంటికి వెళ్ళిపోయానండి. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా నాకు కాసేపు మైండ్లో అదే థాట్ వచ్చింది, అదే ఆలోచన వచ్చింది. అసలు ఏ గుడికి వెళ్ళినా అంత ప్రశాంతంగా దర్శనం జరిగింది, కానీ ఆ అమ్మమ్మ పెద్ద ఆవిడ అట్లా టెంకాయలు తీసుకోవడము, ఈ అమ్మనేమో వెళ్ళమనడం, వెళ్ళకపోవడం, కట్టబట్టుకొని బెదిరించుకుంటా కొడతా అని వెళ్ళడానికి కొడతా అని చెప్పి వెళ్ళేసింది. ఆ అమ్మాయి నువ్వు కొట్టినా కూడా నేను వెళ్ళను అని అమ్మ చెప్తుంది అన్నట్టు. నువ్వు కొట్టినా కూడా నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను, నేను ఎందుకు తీసుకోవట్లేదు అని, నేను ఎందుకు తీసుకోవద్దు అని ఆ పెద్ద ఆవిడ అంటుంది. నాకు కాసేపు ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇదే ఆలోచన వచ్చిందండి. అంటే అదే గుర్తుకొచ్చింది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది కదా అసలు అంత పెద్ద ఆవిడ ఆ సిచ్యువేషన్లో టెంపుల్కి వెళ్ళి అడుక్కోవడం, ఆ కొబ్బరికాయలు తీసుకోవడం, దగ్గర అట్లా గొడవ పెట్టుకోవడం, అసలు ఒక్కొక్కసారి అనిపిస్తుంది మనుషులందరూ ఒకలా ఉంటే బాగుండేది. ఆ అమ్మకి బిడ్డలు కొడుకులు ఉంటారు కదా, వాళ్ళందరూ ఎంతో కొంత అమ్మని అలా కొంచెం మంచి చూసుకుంటే ఆ అమ్మ అలా టెంపుల్కి వచ్చి ఆ ఓల్డ్ ఏజ్లో ఆ టెంపుల్లో అడుక్కోవడం, కొబ్బరికాయల కోసం గొడవ పెట్టుకోవడం, ఈ అమ్మనేమో కట్టబెట్టుకుని కొడతా అని వెళ్తుంటే కూడా నువ్వు కొట్టినా కూడా నేను ఇక్కడే ఉంటా, కొబ్బరికాయలు తీసుకుంటా అని అమ్మమ్మ చెప్పడం, ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే ఇప్పుడు అమ్మమ్మని సరిగ్గా చూసుకుంటే అక్కడ టెంపుల్కి వచ్చి అడుక్కోవడం, కొబ్బరికాయల కోసం గొడవ పెట్టుకోవడం ఇవన్నీ జరగపోవు కదా. కాకపోతే నాకు ఒకటే అనిపిస్తుంది అండి, తల్లిదండ్రుల విలువ అసలు మనకి ఇప్పుడు తెలియట్లేదు. కానీ తల్లి తండ్రి లేక కష్టాలు పడే పిల్లల్ని, అనాథల్ని, తల్లి తండ్రి చనిపోయి తల్లి తండ్రి చూడక ఇబ్బందులు పడే, లేక ఇబ్బందులు పడే పిల్లల్ని అడిగితే ఆ కష్టాల విలువ తెలుస్తుంది. వాళ్ళనేమో మనం గొప్పగా చూసుకోనవసరం లేదు. మనం ఎంత సంపాదించినా సంపాదించిన దాంట్లో కొంచెమైనా, ఇప్పుడు మనం సపోజ్ ఒక 100 రూపాయలు సంపాదించినాం అనుకోండి, మన పిల్లలకి మన ఫ్యామిలీకి ఒక 70 రూపాయలు ఖర్చు పెట్టుకున్నా అట్లీస్ట్ ఒక 30 రూపాయలైనా మన పేరెంట్స్ ఖర్చు పెట్టి వాళ్ళు ఓల్డ్ ఏజ్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు